సభ్యుల్ని కోరుతున్నాను, మీ తరపున ప్రపంచంలో ఉన్న తెలుగులందరూ కూడా కోరుతున్నాను అధ్యక్ష. వాళ్ళందరూ ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కంపెనీలో నంబర్ వన్ కాకపోతే నంబర్ టూ పొజిషన్లో అనేక మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. మా తలుపులు మీకోసం ఎప్పుడు తెలుసు తెరిచి ఉంటాయి. మీకు అక్కడ లింక్స్ ఉన్నా కాంటాక్ట్స్ ఉన్నా మాకు తెలియజేయండి. వాళ్ళు ఆ కంపెనీస్కి భారతదేశంలో పెట్టుబడి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే మాకు తెలియజేయండి. తప్పనిసరిగా అవసరమైతే ఆ ఒక్క కంపెనీ కలిసేదానికి నేను ఎక్కడికైనా వస్తాను. ఇక్కడున్న శాసనసభ్యులు కూడా చాలామంది ఎన్ఆర్ఐస్గా ఉన్న వాళ్ళు గతంలో కూడా ఇప్పుడు శాసనసభ్యులుగా వచ్చారు. అనేక మందికి కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు కూడా నేను కోరేది, మీరు మీ రోలోడెక్స్ నాకు ఇవ్వండి, కాంటాక్ట్స్ నాకు నాకు ఇవ్వండి. వాళ్ళందరూ నేను ప్రోయాక్టివ్గా అవుట్ రీచ్ చేస్తాను. కలిసికట్టుగా, ఇది కేవలం ఒక లోకేష్ వల్లనే అవదండి, కలిసికట్టుగా మనందరం పనిచేస్తాం. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఒక ఎన్డీఏ కూటమికి చెందిన శాసనసభ్యులందరూ ఈ సభలో ఉన్నారు. మనందరం కలిసికట్టుగా పనిచేస్తే ఐదు లక్షల ఉద్యోగాలు అనేది కల్పించగలుగుతాం. ఐదు లక్షల ఉద్యోగాలు కానీ మనం ఒక్కసారి సాధిస్తే ఇంకా విశాఖపట్నాన్ని ఎవరు ఆపలేరు, ఏ ప్రభుత్వం వచ్చినా ఆపలేదు. ఈరోజు హైదరాబాద్ ఎట్లయితే క్రిటికల్ మాస్ వచ్చిందో అలా విశాఖపట్నం క్రిటికల్ మాస్ వస్తుంది. అందుకే కలిసికట్టుగా పనిచేద్దాం. ఐదు లక్షల IT ఉద్యోగాలు తప్పనిసరిగా విశాఖపట్నం తీసుకొద్దామని ఈ సభాముఖ శాసనసభ్యులందరూ తెలుపుకుంటూ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ అధ్యక్ష, ఇప్పటికే ఎక్కువ టైం తీసుకున్నా. ఈశ్వరరావు గారు ఒక మంచి పాయింట్ చెప్పారు. ఏంటంటే tier two tier three cities కూడా IT కంపెనీలు రావాలి అని పెద్దలు కోరారు అధ్యక్ష. దాంట్లో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు already co working spaces C E O అందరితో మీటింగ్ పెట్టుకున్నారు అధ్యక్ష. నేను అది చూశాను అధ్యక్ష. ప్రతిపక్షం ఉన్నప్పుడు ఒంగోలులో ఒక ఆయన ఒక IT company నడిపిస్తుంటే నేను వెళ్ళడానికి ఆయన పిలిచారు, నేను వెళ్దాం అనుకున్నా. పొద్దునకి మళ్ళీ ఆ ప్రభుత్వం నుంచి ఫోన్లు వచ్చి లోకేష్ని తీసుకొస్తే ఇది కట్టేస్తా అంటే పాపం మళ్ళీ ఆయన వచ్చి క్షమించండి, మీరు వస్తే మాకు ఇబ్బంది అని చెప్పే పరిస్థితి అధ్యక్ష. బట్ ఆ కంపెనీ ఏంటో ఎలా చేశారో మేము అంతా చూసాము. సో టియర్ టూ టియర్ త్రీలో కూడా ఒక సెంటర్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేంటంటే కో వర్కింగ్ స్పేస్ ప్రభుత్వమే ప్రభుత్వం కొంత తయారు చేస్తుంది, అంటే పీపీపీ ద్వారా ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుని తయారు చేస్తాం. దానికి ఒక సెపరేట్ ఇన్సెంటివ్ స్ట్రక్చర్ క్రియేట్ చేయాలని గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానివల్ల కొంత IT policy కూడా వచ్చానికి డిలే అయింది. మేము కూడా అది నిన్న మీటింగ్ అంతా డిస్కస్ చేసాం. త్వరలో ఆ పాలసీ కూడా మేము బయట పెడతాం, తీసుకొస్తాం అధ్యక్ష. దానివల్ల ఏంటంటే చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు. శ్రీకాకుళం పట్టణంలోనే చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు. వాళ్ళకి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే కొంచెం కల్చర్ ఉంటుందనేది ఒక ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాంట్లో భాగంగా తప్పనిసరిగా టియర్ టూ టియర్ త్రీ కూడా ఈ కో వర్కింగ్ స్పేసెస్ సెంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్న వాళ్ళందరికీ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఇవ్వాలనే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది. Thank you అధ్యక్ష. అధ్యక్ష, నేను అదానీ అండ్ నేను మంత్రి అయిన వెంటనే నేను అదానీ వాళ్ళతో కూడా నేను కాంటాక్ట్లోకి వెళ్ళాను అధ్యక్ష. దాంట్లో భాగంగా మొన్న విశాఖపట్నాన్ని కూడా నేను వచ్చినప్పుడు ఒక కంపెనీ తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. నే పేర్లు నేను చెప్పలేను, ఎందుకంటే ఎన్డీఏ ఉంది అధ్యక్ష, పేర్లు నేను చెప్పలేను. అదానీ ప్రతినిధులు కూడా నవ్వుతా అన్నారు, ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారి వాళ్ళు అక్కడ అడుగు పెడుతున్నారని. అక్కడ చూస్తే రోడ్లన్నీ కూడా చెట్లు అంతా సైడ్ నుంచి పెరిగిపోయి రోడ్ల రోడ్లు కూడా కంపని పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఆల్రెడీ నేను I'm discussing with them, నేను కూడా పుష్ చేస్తున్నాను. నేను అనుకుంటాం పాలసీ అంటే నేషనల్ లెవెల్ పాలసీ ఫ్రేమ్వర్క్ ఒకటే I'm working on, అది కానీ క్రాక్ చేయగలిగితే తప్పనిసరిగా పరిశ్రమలు పెట్టుబడులు వస్తాయి. దాని లోపలనే కొన్ని కంపెనీలు ఆల్రెడీ ముందరకు వచ్చినాయి. అదే హిల్ పైన ఇంకా ల్యాండ్ ఉంది అధ్యక్ష. ఆ కంపెనీస్కి ఆ కంపెనీస్కి భూములు కేటాయించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. వాళ్ళు ఒక అడుగు ముందే వేశారు. నేను లేదు ఇంత ఇంత ఇస్తాను, ఇంత కాదు ఇంత ఇస్తానంటే ఓకే మేము వెళ్ళి మా బిజినెస్ ప్లాన్ మళ్ళీ రీవర్క్ చేసుకుని వస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను అనుకుంటాం ఇంకా రాబోయే మూడు నెలల్లో తప్పనిసరిగా కనీసం రెండు కంపెనీలతో నేను ఆ కొండలపైన డేటా సెంటర్ ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష నిక్సీ is my priority, ఎందుకంటే అక్కడ డేటా సెంటర్స్ రావాలంటే సీ ల్యాండింగ్ కేబుల్ ఉండాలి. సింగపూర్ నుంచి డైరెక్ట్గా సీ ల్యాండింగ్ కేబుల్ అక్కడ రావాలి. ఆ కేబుల్ వస్తేనే మనం డేటా సెంటర్స్ ఏర్పాటు చేయొచ్చు. I immediately reach out to NIXI. And నిక్సీ కాకుండా ఇతర సర్వీస్ ప్రొవైడర్స్తో ఆల్రెడీ మాట్లాడుతున్నా. ఆ సీ ల్యాండింగ్ కేబుల్ విశాఖపట్నాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
లోకేష్ గారు వారి ఉన్నతమైన ఆశయంతో ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్షలకు ఊపిరి అందించారు. ధన్యవాదాలు. ఇప్పుడు ప్రశ్నోత్తరాల సమయం ముగిసింది. జీరో అవర్ బ్రేక్ ఏమి లేదండి మినిస్టర్ గారు. Zero hour. ఈ జీరో అవర్ స్టార్ట్ చేసే ముందే నేను చెప్పేది ఏంటంటే నా